ఆయన మీద నీవు ఆధారపడాలి. ఆయన మీద నీవు ఆధారపడితే నీ జీవితమును తిరిగి మరలా 1 + 11 ఇస్తాడు. దేవుని స్తోత్రం. యోబు జీవితంలో రెండొంతులు ఇచ్చాడు. హల్లెలూయా. యోబు కుటుంబంలో మీరు చూడండి, ఏమేమి నష్టపోయాడు? అన్ని నష్టపోయాడు. కానీ మనం ఏమంటామంటే, ఒకడు కోల్పోయిన తర్వాత ఆధారపడటానికి ఇష్టపడతారా? అడిగింది ఇవ్వకపోతే ఆధారపడడానికి ఇష్టపడతారా? చెప్పండి. ఎవరైనా నీకు మేలు చేస్తానని చెప్పారండి, మేలు చేస్తానని చెప్పిన తర్వాత వాళ్ళు మేలు చేయకపోతే మరలా వాళ్ళ మీద దగ్గరికి వెళ్ళి ఆధారపడతారా? వాళ్ళ మీద నమ్మకం ఉంచుతారా? నమ్మకం ఉంచుతారా? కానీ దేవుని విషయంలో మీరు గమనించుకోండి, నీ దేవుడు చెయ్యగలిగిన వాడా. పరీక్షించుకో, నీ దేవుడు చేయగలిగిన వాడు. ఆయన ఒక మాట అంటున్నాడు బైబిల్లో, మరి ఇప్పుడు ఆదికాండం చూస్తే అంటున్నాడు, ఆయనకు అసాధ్యమైనది, 18వ అధ్యాయంలో, ఆయనకు అసాధ్యమైనది ఏదైనా ఉన్నదా? అంటే మనుషులు చేయలేనిది, మనుషులు జరిగించలేనివి, మనుషులు చేయలేనివి, మనుషులు జరిగించలేనివి ఆయన చేయగలడా లేడా? చేయగలడు. ఆయనకు అసాధ్యమైనది ఏదీ లేదంట. అసాధ్యమైనది ఏదీ లేదు. సమస్తము ఆయనకు సాధ్యం. హల్లెలూయా, హల్లెలూయా. ప్రేమ దేవుని బిడ్డలారా, ఎప్పుడైతే ఏదైతే జరగలేదో నువ్వు ఆధారపడవేక, నీకు ఇష్టం ఉండదు నీ మనసులో. నువ్వేం చేస్తావు తెలుసా? ఆయన దగ్గరికి వెళ్ళడానికి ఇష్టపడవు, ప్రార్థన చేయడానికి ఇష్టపడవు, పాటలు పాడడానికి ఇష్టపడవు, వాక్యం చదవడానికి ఇష్టపడవు. నువ్వేమైపోతావు తెలుసా? ఒక డిప్రెషన్లోకి వెళ్ళిపోతావు, లేదా ఒక మానసికమైన స్థితిలోకి వెళ్ళిపోతారు, ఒక భయంకరమైన వ్యక్తులుగా మారిపోతారు, అసహించుకునే స్థితిలోకి వెళ్ళిపోతారు తెలుసా? మీరు ఒక భయంకరమైన పరిస్థితి ఎన్నుకుంటారా? దేవుడు అంటున్నాడు, నీవు ఆయన మీద ఆధారపడగలిగితే, ఆయన మీద నువ్వు ఆనుకోగలిగితే తిరిగి మరలా ఆయన నిన్ను కట్టబోతున్నాడా. ఎలా కడతాడా? నూతనంగా కట్టబోతున్నాడండి. ఒక నూతన వ్యక్తిగా కట్టబోతున్నాడు. వ్యత్యాసమైన సహాయాన్ని చేయబోతున్నాడా. వ్యత్యాసమైన సహాయం అందించబోతున్నాడు నీవు ఆయన మీద ఆధారపడితే. ప్రియమైన నిజమే, సాతాను మంత్రతంత్రగాడు కనుక వాడిని ఏం చేస్తాడంటే నిన్ను ఆధారపడకుండా చేస్తాడు. అసలు దగ్గరికి రానివాడు నిన్ను.
నీ ఆలోచనలు మారిపోతాయి, నీ తలంపులు మారిపోతాయి, నీ క్రియలు మారిపోతాయి, నీ ఉద్దేశాలు మారిపోతాయి అన్నాడు. రుజువుపరచగలిగిన వాడు, నీ మనస్సును మారుస్తానని రుజువుపరచగలిగిన వాడు ఆయన చెప్తున్నాడు, ఆ నీ మనస్సు ఆయన మీద ఆధారపడే విధంగా చేయగలడు. హల్లెలూయా.